జై శ్రీరామ్ నమో కనకదుర్గ శ్రీ నమ నమః రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ మాసంలో ఆఖరి వార ఫలాలు ఏప్రిల్ మాసం ఆఖరి వార ఫలాలు అంటే ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మే నాలుగో తారీఖు వరకు ఈ వారాంతం కూడా ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార గ్రహస్థితుల ఫలితాలు మొదటిగా గోచార గ్రహస్థితులు అన్నిట్లోకి ప్రథమ రాశు అయిన మేషరాశిలో సూర్యనారాయణ మూర్తి సంచారం జరుగుతూ ఉంది గురుదేవుడి సంచారం జరుగుతూ ఉంది శుక్రభగవానుడితో కూడి ఈ మూడు గ్రహత్రయం మనకి మేషరాశిలో జరుగుతూ ఉంది మేషరాశిలో ఉన్న గురుభగవానుడు మే రెండవ తారీఖు నుంచి మేషరాశి నుంచి మీ వృషభ రాశిలోకి ఆయన అడుగుబట్టబోతూ ఉన్నాడు కన్యా రాశిలో భగవానుడి సంచారము శనైశ్వరుడి సంచారం కుంభరాశిలో జరుగుతూ ఉంది ఆకర్దైన రాశిలో కుజుడు బుధుడు రాహువు ఈ ముగ్గురు కలయిక మీనరాశిలో జరుగుతూ ఉంది రెండు రోజులకి ఒక రాశిని చుట్టూ వచ్చే చంద్రభగవానుడు ఈ వారంలో ధనుసు రాశి మొదలుకొని కుంభరాశి వరకు ఆయన సంచారం సాగిస్తూ ఉన్నాడు అంటే ధనుసు రాశిలో ఆయన సంచారం ఉంటుంది మకర రాశిలో ఆయన సంచారం ఉంటుంది అలాగే కుంభరాశిలో కూడా ఆయన సంచారం ఉంటుంది ఈ గోచర గృహస్థితిని అనుసరించి ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ వారం ఎలాంటి ఫలితాలు ఉన్నాయో ఒకసారి పరిశీలిద్దాము ఈ విషయం పరిశీలించడానికి ముందుగా ఈ వారంలో ఏమన్నా విశేషముందా ఈ వారం యొక్క గృహస్థితుల్లో ఈ విషయం మీద కూడా ఒకసారి మనం దృష్టి ఈ వారంలో అతి ముఖ్యమైన అంశం ఏంటంటే యొక్క లొక్క కుంభరాశిలో ఇన్నాళ్ళు జరిగింది అది బ్రేక్ పడుతోంది ఈ వారము కుజుడు శని ఇద్దరూ కూడా విడివి విడివిడిగా వాళ్ళ వాళ్ళ అంటే విడివిడి రాశులో సంచారం చేస్తూ ఉన్నారు శనీశ్వరుడు కుంభరాశిలో అలాగే మీనరాశిలో కుజుడు వీళ్ళిద్దరు శనిశ్వరుడు మంగళ వీళ్ళిద్దరూ కూడా ఇన్నాళ్ళు కుంభరాశిలో కలిసి సంచారం చేశారు కొంతమందికి కొన్ని కొన్ని విషయాల్లో మనస్పర్ధలు కొన్ని లీగల్ ఇష్యూస్ వరకు వెళ్ళడము లేదా కొన్ని ప్రైవేట్గానే ఇష్యూస్ సాల్వ్ అవ్వడము తదితరమైనవన్నీ అసలు మనశ్శాంతి లేకపోవడము ఇది ఒక రకంగా చూస్తే చాలా మంచిది రీసెర్చ్కే కానివ్వండి కొన్ని కొన్ని విషయాల్లో ఇది పోరాట పటుమని ఇస్తుంది శనైశ్వరుడు కుజుడు సంచారము కానీ కొన్ని కొన్ని విషయాల్లో డ్రాబ్యాక్స్ని కలిగించింది ఇప్పుడు ఈ సంచారం నుంచి బయటపడ్డాం మనం అందరం కూడా శనైశ్వరుడు కుజుడు ఇద్దరూ కూడా విడివిడిగా వాళ్ళ సంచారాన్ని సాగిస్తూ ఉన్నారు ఇది ఒక నిజంగా ఒక ప్రత్యేకమైన గ్రహస్థితి అలాగే ఇంకొక విశేషమైన గ్రహస్థితి అత్యద్భుతమైన గ్రహస్థితి అది గురుడు మార్పు గురుడు ఈ ఈ ఈ వారంలో అంటే మే రెండవ తారీఖు నుంచి వృషభ రాశిలో నుంచి వృషభ రాశిలో ఉండి ఆయన సంచారాన్ని సాగించబోతూ ఉన్నారు కాలపురుషుడు కుండలిలో మొదటి రాశి అయిన మేషరాశిలో ఇన్నాళ్ళు ఆయన సంవత్సరం పాటు ఆయన నడక సాగించి ఇక చాలు అని చెప్పి అక్కడి నుంచి రెండవ స్థానం వృషభ రాశిలోకి ఆయన వెళ్ళాడు గురు భగవానుడు పాదం న్యాచురల్ సైకిల్ అయినట్టు సెకండ్ హౌస్లో ఆయన సంచారం నిజంగా చాలా మంచి విషయాల్ని సూచిస్తుంది అలాగే కొన్ని జాగ్రత్తలను కూడా అట్ ద సేమ్ టైం హెచ్చరిస్తుంది మొదటిగా ఫైనాన్షియల్గా బాగా బలోపేతం చేయడానికి గురు వృషభ రాశిలో ట్రాన్స్లేట్ చేస్తున్నాడనే చెప్పాలి ఆల్రెడీ మనం గురు భగవానుడు వృషభ రాశుల సంచారము ఎలాంటి ఫలితాలు ఇస్తాయి అన్నది మన ఛానల్లో అప్లోడ్ చేశాము చూడని వాళ్ళు ఉంటే కనుక ఒకసారి అది చూస్తే కనుక సంవత్సరం వరకు ఆ రిజల్ట్స్ వర్తిస్తాయి అసలు ఏంటి వృషభ రాశిలో గురు భగవానుండి ఇచ్చే ఫలితాలు ఇవన్నీ మనకు తెలుస్తాయి ఇప్పుడు మనం రాసుల వారీగా ఏ ఏ రాశుల వాళ్ళకి ఏ ఏ ఫలితాలు ఉన్నాయి ఈ వారం మొత్తం అన్న విషయాన్ని మనం దృష్టి సారిద్దాం తులారాశి తులారాశిలో పుట్టిన వాళ్ళకి ఈ వారం మీ మీకు అపోజిట్ రాశిలో ఉన్న గురు భగవానుడు రెండవ తారీఖు నుంచి ఆ రాశి నుంచి వృషభ రాశిలోకి వెళ్తున్నాడు అంటే మీకు స్థానంలోకి వెళ్తున్నాడు ఈ వారం నుంచి మీరు తిండి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రత్యేకించి డిలీషియస్ ఫుడ్ తినడానికి అవకాశం ఇచ్చేస్తూ ఉంటాడు ఈ వారం నుంచి గురు భగవానుడు మీకు తెలియకుండానే మీ డైనింగ్ టేబుల్ అంతా రుచికరమైన ఆహారంతో నిండిపోతుంది కానీ చాలా కంట్రోల్లో ఉండాలి నాలుకని కంట్రోల్లో పెట్టుకోకపోతే ఒబెసిటీకి దారి తీస్తుంది షుగర్ రావచ్చు థైరాయిడ్ వీటిలకి ఛాన్సెస్ ఉన్నాయి అందువల్ల ఈ వారం నుంచే మీరు జాగ్రత్తలు పాటించాలి ప్రత్యేకించి స్వీట్స్కి చాలా దూరంగా ఉండాలి స్వీట్స్కి తీపి పదార్థాలకి మధుర పదార్థాలకి వీలైనంత వరకు లిమిటెడ్గా తీసుకుంటూ ఉండాలి లేకపోతే కనుక షుగర్ ట్రిగర్ రావడానికి ఛాన్స్ ఉన్నాయి ఇప్పుడు ఈ వారం నుంచి మొదలుకొని మీరు ఇంకొక సంవత్సరం వరకు కూడా జాగ్రత్తగానే ఉండాలి తిండి విషయంలో థైరాయిడ్ షుగర్ ఒబేసిటీ ఈ మూడు రావడానికి చేస్తుంది కానీ ఆదాయంగా మంచి వనరులు ఇస్తారు అంటే ఒక్కొక్కసారి పెక్యులర్గా ఎలా ఉంటుందంటే గురు భగవానుడు ఇచ్చేప్పుడు డబ్బులు మన బాడీని పెంచేస్తాడు సహజంగా ఎవరికైనా కూడా ఒళ్ళొచ్చేస్తారు వాళ్ళు సో అక్కడ ఏంటంటే అంటే అప్పటిదాకా కొంచెము నార్మల్గా ఉన్న వాళ్ళ గురించి నేను చెప్పేది అక్కడ అర్థం ఏంటంటే అంటే అంతకుముందు బాగా సన్నగా ఉన్నవాళ్ళు కొంచెం ఒళ్ళు వస్తారు వాళ్ళ అర్థం ఏంటంటే వాళ్ళకి ధనయోగాలు ఆరంభం అని చెప్పి ఓ కాకపోతే ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి ఆదాయపరంగా మంచి శుభ సమయం ఇక్కడి నుంచి మీకు ఈ వారం నుంచి ప్రారంభం అవబోతూ ఉంది అలాగే మీకు ఈ వారంలో కొన్ని విషయాల్లో అంటే సంతానము విషయంలో ఆనందంగా ఉంటుంది సంతృప్తిగా ఉంటుంది సంతానం కొంచెము మీరు అనుకున్నట్లుగా ప్రోగ్రెసివ్ వేలో వెళ్తున్నారు అని అనుకుంటారు బట్ ఎక్కడో కొంచెం పూర్తిగా సంతృప్తిగా కూడా అనిపించదు ఇంకా ఇంకా చేయొచ్చేమో వీళ్ళు ఇంకా వీళ్ళని వీళ్ళు కట్టడి చేసుకుంటున్నారు వాళ్ళు చేయగలిగే చాలా ఉంది అన్న ఆలోచన కొంచెం ఎక్కువగా ఉంటుంది ఆలోచనలు ఈ వారం మిమ్మల్ని కొంచెము ఎక్కువగా విసిగించేస్తాయి ఆలోచనలకి పెద్దగా రీజన్ కూడా ఏముండదు వాల్యూడ్ రీజన్ కూడా ఉండదు బట్ ఆలోచనలతోటి ఈ వారం బాగా ఇబ్బంది పడతారు అలాగే కొంతమంది వల్ల కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న చికాకులు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది మీ చుట్టూ ఉన్న వాళ్ళ వల్ల సో ప్రతి ఒక్కరితోటి కూడా కొంచెం జాగ్రత్తగా ఆచితూచి వ్యవహారం చేయాలి ఆర్థికంగా మటుకు ఈ వారం నుంచి చాలా బాగా ఉంది తులారాసులో పుట్టిన వాళ్ళకి ఆర్థికంగా ఈ వారం చాలా బాగా ఉంది అలాగే ఈ వారం భగవంతుడి ఆశీస్సులు కూడా బాగా ఉండడం వల్ల ఎక్కువగా ఇప్పుడు మన ఆరోగ్యం గురించి తెలుసుకున్నాము సో ఎక్కువగా మీకు ఆరోగ్య సమస్యలు రాకుండా చాలా గురు భగవాన్లు దైవ బలం మిమ్మల్ని కాపాడుతుంది అట్లీస్ట్ సెవెంటీ పర్సెంట్ దైవబలం డెఫినెట్గా మిమ్మల్ని కాపాడుతుంది ఇంకా థర్టీ పర్సెంట్ అంటే మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది విద్యార్థిని విద్యార్థులకి చాలా మంచి శుభ సమయము ప్రెగ్నెన్స్ ప్రెగ్నెంట్ లేడీస్కి కూడా ప్రెగ్నెన్సీలో ఉన్న ఆడవాళ్ళకి కూడా ఇది చాలా మంచి శుభ సమయము ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు తులారాసులో పుట్టిన వాళ్ళందరికీ ఈ వారం చేసుకోవాల్సిన పరిహారము ఈ వారం చేసుకోవాల్సిన పరిహారము ఎవరైనా బీద విద్యార్థులకి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ఎవరైనా ఫీజు కట్టడానికి ఇబ్బంది పడుతూ ఉన్నా లేదా బుక్స్ కొనుక్కోవడానికి వీటికి సహకారంగా సహకారం అందిస్తే మంచిది మీ శక్తి ఉంటే కనుక దీనికి సహకారం చేస్తే మంచిది ఈ వారం ఉన్న గోచర గ్రహస్థితుల దీనికి కనుక మీకు శక్తి లేకపోతే అంటే బీద విద్యార్థిని విద్యార్థులకి కనీసం ఒక పెన్ను ఒక బుక్కు కొనిచ్చినా కూడా పర్వాలేదు ఒక ముగ్గురు కన్నా సరే అలా కొనిచ్చినా పర్వాలేదు ఒకవేళ ఇది కుదరకపోతే అంటే మీకు ఒకవేళ శక్తి ఉంటే కొంచెం ఎక్కువే చేయడానికి ప్రయత్నించండి కుజుడు బుద్ధుడు వీళ్ళిద్దరూ కలిసి మీనరాశిలో సంచారం ఆఖరిదైన మీనరాశిలో కాలపురుషుడు కుండలి ఆఖరిదైన మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు విద్యాదానం చేస్తే మంచిది విద్యా అంటే ఒకటి మీరు గురువులైతే అంటే అధ్యాపకులైతే అధ్యాపకులు సాధారణంగా చాలా ఫ్రీ సర్వీసెస్ చేస్తూ ఉంటారు అలా మీకు తెలిసిన సబ్జెక్ట్ ఎవరో ఒకరికి ఎంతో కొంత చెప్పడానికి ప్రయత్నించడము లేదా అలా కాకపోయినా సరే ఇలా ఎఫర్ట్ చేయలేని వాళ్ళకి ఏదో ఒక సర్వీస్ చేయడము చదువు పరంగా వాళ్ళు చదువుకోవడానికి మీకు కలిగిన దాంట్లో మీకు తోచినంత ఇది కూడా ఇది చెయ్యలేము మేము ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కండిషన్లో ఇది మా వశం కాదు భగవంతుడిస్తే ఉత్తర ఉత్తర చూద్దాము అనుకునే కండిషన్లో కనుక మీరు ఉంటే అప్పుడు అప్పుడు కూడా ఏ భంగా లేదండి అప్పుడు సరస్వతి అమ్మవారి ద్వాదశ నామ స్తోత్రాన్ని చదవడానికి మూడు సార్లు ప్రతిరోజు చదవడానికి ప్రయత్నించండి ఒకవేళ మీకు సరస్వతి అమ్మవారి ద్వాదశ నామ స్తోత్రం తెలియకపోతే మనకి పూజా బుక్స్లో ఉంటే స్తోత్రాలు స్తోత్రాలు బుక్స్లో దొరుకుతాయి దొరికితే చేయండి ఒకవేళ అలా దొరకకపోతే కనుక ఇప్పుడు మనం తెలుసుకున్న ఈ మంత్రాన్ని ఈ వారం మొత్తం కూడా జపించడానికి ప్రయత్నించండి ఆ మంత్రం ఇప్పుడు ఒకసారి చెప్తాను శ్రీ సరస్వతే నమ శ్రీ వాగ్వాదినే నమ శ్రీ సరస్వతే నమ శ్రీ వాగ్వాదినే నమ శ్రీ సరస్వతే నమ శ్రీ వాగ్వాదినే నమ ఈ నామాన్ని ఈ వారం అంతా కూడా పఠించండి ఈ నామం పఠించడం రెండవ నామం కనుక మీకు కన్ఫ్యూజింగ్గా ఉంటే సరస్వతి నమ సరస్వతి నమ సరస్వతి నమ అని అనుకోవచ్చు ఈ రెమెడీ ఈ వారం అంతా చేయండి ఈ వారము అందరికీ కూడా సరస్వతి అమ్మవారి బ్లెస్సింగ్స్ చాలా బాగా ఉన్నాయి ద్వాదశ రాశుల వాళ్ళకి అందరికీ కూడా ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళందరికీ కూడా దీనికి కారణం ఏంటంటే ఈ వారము గురు భగవానుడు వృషభ రాశిలోకి వెళ్తూ బుధ భగవానుడికి రాసైన మిథున రాశి నుంచి ట్వెల్త్ హౌస్లో ఉన్నారు పంచమ దృష్టితో బుధ భగవానుడు రాసైన కన్యా రాశిని చూస్తున్నాడు అలాగే ఆ గురుడు నుంచి బుధుడు లాభస్థానంలో ఉన్నాడు ఈ కండిషన్స్ రీత్యా ఇక్కడ అందరికీ కూడా నాలెడ్జ్ యాక్టివేట్ అవ్వడానికి అంటే ఆల్రెడీ నాలెడ్జ్ ఉన్నా కూడా ఒక్కొక్కసారి మనకి తెలియకుండా రాంగ్ డెసిషన్స్ తీసుకుంటూ ఉంటాం లేదా ఏ డెసిషన్ తీసుకోవాలో మనకు అర్థం కాదు ఒక్కోసారి ఒక పని ఎలా చేయాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు ఒక్కోసారి ఎవరితో ఎలా మాట్లాడో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు ఏం మాట్లాడినా తప్పులు పడార్థాలు వస్తున్నాయని బాధపడుతూ ఉంటారు వీటన్నిటి నుంచి కూడా దేనికైనా వాక్య ప్రధానం కదండి అందుకే మన పెద్దలు చెప్తూ ఉంటారు నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుందని ఇలా మన నోరు మంచిది అవ్వాలన్నా అందరి దృష్టిలో మనం చక్కగా నానాలన్నా కూడా ఈ వారం ఈ పరిహారం చేసుకుంటే కనుక ఆ అద్భుతమైన ఫలితాలు మీరు నిస్సందేహంగా చూస్తారు మంగళం నమో భగవతే వాసుదేవాయ